మమ్మీ పల్లీలు రెడీ అయినాయా? పల్లీలు మీకు ఎవరికైనా పల్లీలు కావాలా? రండి నా దగ్గర రండి.
ఏంది ఇది ఇక్కడ పెట్టిండ్రు? ఇవి ఆడుకోనికా లేకపోతే తిననికా? అక్కన అడుగుదాం. హర్షితక్క, హర్షితక్క, వీరెందుకు పెట్టిండ్రు ఇట్లా?
అవునా, ఏందిరా అది? నేను కూడా వస్తా ప్లీజ్ రా, నేను కూడా చూస్తా అది ఏందో. ఇవి ఎన్నో చూసినట్టుంది కానీ తెలియదు నాకు. మమ్మీనైనా నానినైనా అడుగుదాం.
నాని, నీ నాని, నీ నాని, నాని
నాని నాని అగో ఆడుంది, అగో ఆడుందో.
వస్తున్నారా?
ఈయనే ఉంది.
ఆ, వస్తున్నా. ఏంది
ఇవేంది నాని?
ఇవేంది? ఈ చిన్న విడాకచ్చు
ఇవియా? అయ్యో, ఇవి మీకు తెలివయా? ఇవి
ఆహా, నాకు తెలియదు, రాయిలా ఉన్నాయి.
ఆహా,
ఇవి పల్లీలు అంటారా?
పల్లీలా ఇట్లున్నాయండి?
ఆ, ఇవి ఇవి పచ్చి పల్లీలు.
పల్లీలు వేరే రౌండ్ ఉంటాయి కదా.
అయితే ఇవి ఉప్పే కడిగి ఉప్పేసి ఉడకబెట్టుకొని ఒలుచుకొని తింటారు, మంచిగా ఉంటాయి. బయట అమ్ముతారు కదా పల్లీలు ఉడకబెట్టినవి అవి. మనమేమో రోజు ఇడ్లీకి చ- దోశకు చట్నీ చేసుకుంటాం ఈ పల్లీలతోటే మనము.
ఈ పల్లీల పల్లీలు ఎట్లా ఉండవు కదా నాని.
ఇవి ఆ, ఈ లోపల ఇగో లోపల ఇది ఇట్లా ఇరిస్తే, ఓ ఏం గట్టిగా ఉంది. ఇగో
ఇవి వస్తాయంట. ఇది కూడా లోపల
అర్రే పల్లీలు.
ఇగో ఇగో ఇట్లా ఇవి పొట్టు ఇట్లా తీసేస్తే ఇట్లా పల్లీలు వస్తాయి.
పల్లీలు.
మీకు తెలియదా? ఇవి ఎండబెట్టి ఎండబెట్టి అమ్ముతారు మనకు. కూరల పప్పుల, అది పప్పుల కాదు, దోశలకు ఇడ్లీకి చట్నీ వేసుకుంటాము, మళ్ళీ తాలింపు అన్నంలో వేసుకుంటాము. ఇప్పుడేమో ఇవి ఇట్లనే ఉడకబెట్టుకొని తింటాము అన్నట్టు. ఉప్పేసి ఉడకబెట్టాలి, ఒలుచుకొని తినాలి, కమ్మగా ఉంటాయి. మరి నీకు ఉడకబెట్టిస్తా
కమ్మనా?
సరే.
సాయంత్రము
అరే ఎట్లా చేస్తారో చూపి మా నాన్న ఒకసారి నాకు.
చూపిస్తా. నేను చేసినప్పుడు సాయంత్రం చేస్తా, అప్పుడు తిందాం, సరేనా?
సరే నా.
ఇగో నాకు చేతులకి వేయండి.
వేసిన
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇప్పుడు ఇవి ఉడకబెట్టి ఎంత ఎంత రుచి ఉంటుందో అంట.
చాలా రుచిగా ఉంటాయి. ఇంకా కావాలి ఇంకా కావాలంటారు మీరు.
దీన్ని దీన్ని ఇరగొడితే దీంట్లో లోపల
ఇరగొట్టద్దు, అవి అట్లనే ఉడకబెట్టాలి.
ఇవి ఇరగొట్టినప్పుడు నాకు ఇవి ఉన్నాయి. ఇవి ఉన్నప్పుడు ఇత్తులాగానే ఉన్నాయి. దీని స్కిన్ తీసే ఇత్తులు ఉన్నట్టు ఉన్నాయి.
అది అవి పల్లీలు అవి.
రెడ్ కలర్ ఉన్నాయి.
ఉమ్.
కానీ పల్లీలు,
పచ్చి పల్లీలు కాబట్టి అట్లా ఉంటాయి.
పచ్చి పల్లీలు కూడా చాలా ఉంటాయి అనుకుంటా. ఇప్పుడే ఇలా
నాని మాకు తినాలని ఉంది.
ఇప్పుడు మనము భోజనం చేయాలి కదా సాయంత్రం.
భోజనం మేము చేసేసినాము ఎప్పుడు.
సాయంత్రం అయితే స్నాక్. మళ్ళీ అవి పొయ్యి మీద పెడితే అవి ఒక వన్ అవర్ అవుతుంది చేయడానికి.
అవును నాని, ఇప్పుడే చేద్దాము మనం. వన్ అవరా?
వన్ అవర్ అయినా
అందుకే ఆగమంటున్నా, అవి ఉడకాలి కదా.
మేము ఆగుతాం నాని, ప్లీజ్ నాని.
దీని లోపల కూడా ఇత్తులు ఉన్నాయి.
సరే చేద్దాం, సరేనా?
సరే
చేద్దాం. కొన్ని ఉడకబెట్టి ఇంకోటి మధ్యాహ్నం తిందాం,
సరే.
అప్పుడు అవి పోకుండా ఉంటాయి.
మాకు పల్లీలు అంటేనే నచ్చాయి.
అవును,
ఇప్పుడు ఉడకబెడితే ఇంకెట్లుంటాయి? నాకైతే ఫుల్ భయం వేస్తుంది. నాకు నచ్చితే కనుక మీకు ఆ టేస్ట్ ఎట్లుందో చెప్తా కంపల్సరీ, సరేనా? వన్ అవర్ వెయిట్ చేద్దాం, రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఈ పల్లీలు ఉడకబెట్టడానికి పోతున్నాం. పల్లీలమ్మ పల్లీలు, పల్లీలమ్మ పల్లీలు, మీకు ఎవరికైనా పల్లీలు కావాలా? పదండి, ఇప్పుడైతే ఉడకబెట్టడానికి పోతున్నాం. టేస్ట్ ఎట్లుంటుందో చూసేద్దాం మరి. మమ్మీ మమ్మీ పల్లీలు రెడీ అయినాయా?
మీ మమ్మీ రెడీ అయినాయా?
రెడీ అయినాయా? మమ్మీ పల్లీలు రెడీ అయినాయా?
మళ్ళీ రెడీ అయినాయా?
అరే ఉండండి రా బాబు, అవి ఉడుకొద్దా? ఉడకాలే, అది మూత తీయాలి, చల్లగా కావాలి, అప్పుడు తిననీకి రెడీ అవుతాయి.
ఇంకెంతసేపు వెయిట్ చేయాలా?
ఎంతసేపు వెయిట్ చేయాలా?
ఇంకొక పది నిమిషాలు వెయిట్ చేయండి, తీసుకొచ్చి పెట్టేస్తాం మీ ముందు.
సరే సరే సరే
సరే,
అప్పుడు తిని ఎట్లున్నాయని చెప్పాలి.
ఆ సరే సరే సరే.
హర్షిత, యష్మిత్, ఇగో ఉడకబెట్టిన పల్లీలు రెడీ అయినాయి. అత్తమ్మ, ఇగో పిల్లలకి వేడి వేడి పల్లీలు, ఉడకబెట్టిన పల్లీలు.
అమ్మో కాలుతున్నాయి ఇవి బాగా, చల్లగా కావాలి, చల్లగా అయితేనే కానీ తినలేరు పిల్లలు. మళ్ళా మరీ పొయ్యి మీదకి వెళ్ళి దించుకొచ్చి పెట్టేసినావు ఇక్కడ.
ఒకసారి
ఉండు ఉండు, వేడిగా ఉంది, తీసిస్తా నేను.
నేను తీసి నీకు వచ్చు.
తీసే నీకు వచ్చు అని వేడిగా ఉన్నాయి రా,
కాలుతున్నాయి.
కాలుతున్నాయి.
బాగుందా టేస్ట్?
అయ్యో అటం, ఇగో ఎట్లున్నాయి తిని చూడండి
నాకు
చూడండి టేస్ట్ ఎట్లుంది, మంచిగా ఉందా?
కింద.
బాగుంది.
ఇగో బాగుంది.
నీకు నచ్చవు కదా పల్లీలు, ఇప్పుడు ఎట్లా తింటున్నావు హర్షిత పల్లీలు?
ఇప్పుడేమో మీరు అమ్మో పల్లీలు అంటే ఇష్టమే ఉండదు, ఎట్లుంటాయో అన్నారు కదా, మళ్ళీ ఇప్పుడు ఎట్లున్నాయి? బాగున్నాయా?
యష్మిత, ఎట్లున్నాయి పల్లీలు టేస్ట్?
బాగుంది,
బాగున్నాయా?
బాగున్నాయా?
నచ్చినాయా?
ఎట్లున్నాయిరా?
మూడు బాగున్నాయి.
మూడు తిన్నావు, బాగున్నాయా? సరే తీస్తా, చల్లగా అయినాక తిందాం రా అందరము.
దీంతో కొద్ది దీంతో
ఇక గిన్నెలలో వేసుకుంటే చల్లగా అయిపోతాయి మస్తు.
మాకైతే ఉడకబెట్టిన పల్లీలు మస్తు మస్తు నచ్చినాయి. ఇప్పుడు యష్మిత్కి ఎట్లా అనిపిస్తుందో ఇప్పుడైతే మనం కనుక్కుందాం. యషా, నీకు ఎట్లుంది యషా ఇప్పుడు ఇవి?
బాగుంది.
అవునా, ఉడకబెట్టిన పల్లీలు చాలా బాగున్నాయి.
యష్మిత్ తినడానికి వస్తుందా?
నాకు కుక్కే అయిపోయింది.
ఇగో హర్షిత చూడు, ఇగో లోపల ఎట్లుంటాయో పల్లీలు.
ఇగో హర్షిత, ఇగో ఇట్లా అంటే లోపల ఎట్లున్నాయి చూడు. ఇగో అమ్మో ఫోర్ వెళ్ళినాయి, ఫోర్
ఇట్లా ఓపెన్ చేస్తే
బాగున్నాయి నాని.
వెళ్ళినాయి.
ఇప్పుడు ఇది
చూడు, నేను కూడా ఇది అట్లనే ఓపెన్ చేస్తా.
ఓపెన్ చేసుకొని ఇట్లా నోట్లో వేసుకోవాలి ఇక.
నేను కూడా మీకు
మస్తు ఉంది, సూపర్ సూపర్. తినా అన్నావు కదా, ఇప్పుడు ఎట్లా తింటావు చూస్తా. తీసేయాలనా?
అట్లా ఇప్పొద్దు.
నాకు ఇప్పడానికి వస్తలేదు మమ్మీ.
ఇక ఇవి తిని చూసి చెప్పు.
ఇప్పుడు మీరు కూడా చూడండి. ఫస్ట్ నేను ఓపెన్ చేస్తున్నా. ఇది గట్టిగా అయితే ఉంది పైనది, ఒక ఎత్తు వెళ్ళింది, ఇంకా ఎత్తు మొత్తం ఉంది లోపల. ఇప్పుడు చూద్దాం అండి. ఇప్పుడు నేను ఒక ఎత్తు తింటున్నా, బాగుంది. నాకైతే కార్న్ గుర్తొస్తుంది.
ఇది చూపెట్టు
కార్న్ లెక్కనే ఉంది సేమ్ ఇది.
చూ
చూపెట్టు.
కార్న్ పక్కన పెడితే అరే ఇదేంది ఇదేంది చూడడానికి డిఫరెంట్ ఉంది కానీ టేస్ట్ అయితే సేమ్.
చూడండి ఇప్పుడు ఎట్లా ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ కాగానే రెండు పీసెస్ ఉన్నాయి క్యూట్గా. అక్కేగా చూడు, నేను మీకు ఒక చూడు ఇప్పుడు ఎంత క్యూట్ పీసెస్ ఉంటాయో.
అవునరా, కొంచెం పెద్ద పల్లి ఉంది, ఒక చిన్న పల్లి ఉంది.
మీకు కూడా కావాలా? మీరు కూడా కొనుక్కొని
మేము ఎలా మేము ఎలా చేసామో అట్లనే మీరు కూడా చేస్తే మీకు చాలా టేస్ట్
వేడి చేయండి. అప్పుడు మీరు కూడా ఇంకా కావాలి ఇంకా కావాలి అంటారు.
అవును.
మా లెక్క. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండ్ బాయ్.
బాయ్.